ఫ్రెండ్స్, రజనీకాంత్ కి విషాదం, బెస్ట్ ఫ్రెండ్ హీరో మృతి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నేడు తెల్లవారుజామున తీవ్రమైన శ్వాసకోశ సమస్యతో బాధపడుతూ ఆయన తుదిశ్వాస విడిచారు. ఇవాళ నటుడు రాజేష్ కు ఇంట్లో అకస్మాత్తుగా శ్వాసకోశ సమస్య వచ్చింది. ఆ తర్వాత అతని కుటుంబ సభ్యులు రామచంద్ర ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. రాజేష్ అకాల మృతి తమిళ సినీ పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. రాజేష్ మృతి పట్ల తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సోషల్ మీడియా ద్వారా తన సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, నా ప్రాణ స్నేహితుడు నటుడు రాజేష్ అకాల మరణ వార్త నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇది నాకు చాలా బాధను కలిగిస్తుంది. అంతేకాకుండా అతను ఒక అద్భుతమైన వ్యక్తి. ఆయన ఆత్మకు శాంతి చేకూరగాక. అదేవిధంగా ఆయన కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు నా ప్రగాఢ సానుభూతి అని ఎమోషనల్ గా నోట్ రాశారు రజనీకాంత్. అంతేకాకుండా రాజేష్ మరియు రజనీకాంత్ తాయ్ వీడు బిల్లా తనికాట్టు రాజాలోని కలిసి నటించారు. ఆ సినిమా కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అయితే అయ్యింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching, friends.